Welcome to APTODAY NEWS. దేశ చరిత్రలో ప్రజలకు నూటికి నూరు శాతం అన్ని రకాల సంక్షేమ పథకాలు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం అని ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు అన్నారు. ఎస్కోటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు మంగళవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో కొంతమంది నాయకులు అనేక అపోహలతో పార్టీని వీడారన్నారు. ఈ పార్టీ ఎప్పుడు వ్యక్తులతో రాజకీయం చేయలేదని, కేవలం అర్హులకు సమన్యాయ విధానంతోనే పార్టీ ముందుకు నడుస్తుందని తెలిపారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు న్యాయం జరుగుతుందని, కార్యకర్తలు ఎటువంటి అధైర్యపడవద్దని హితవు పలికారు. కొప్పుల వెలమ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ నెక్కల నాయుడుబాబు మాట్లాడుతూ వస్తున్న సాధారణ ఎన్నికల్లో నియోజకవర్గ ఎమ్మెల్యేగా కడుబండితో పాటు రాష్ట్రంలో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాల్లో విజయం సాధించి జెండా ఎగరవేయడం ఖాయమని, ఇందులో ఎటువంటి అనుమానం లేదని స్పష్టం చేశారు. ఈ సోమవారం కొంతమంది పార్టీని వీడడం దురదృష్టకరమని, వారికి చెప్పేది ఒకటేనని, మీరంతా తిరిగి పార్టీకి వచ్చినా మీ స్థానం మీకు ఉంటుందని ప్రకటించారు. అందుకు మీరు అపోహలు వీడాలని సూచించారు. ఇక ప్రతి ఇంటికి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా సంక్షేమ పథకాలు అందిస్తూ గొప్ప పరిపాలన అందిస్తున్నారని, ఇందుకు తిరుగులేని సాక్ష్యమే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన అవార్డులే నిదర్శనంగా నిలుస్తున్నాయి అన్నారు. ప్రతిపక్షాల ప్రలోభాలకు ఏ ఒక్కరూ లోను కావద్దని కోరారు. సంక్షేమ అభివృద్ధి పథకాలతో రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న దేశంలోనే పేరు సాధిస్తుంటే చూడలేని ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు, దుష్ప్రచారం మానుకోవాలన్నారు. ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త ప్రతిపక్ష పార్టీల ఆరోపణలు తిప్పికొట్టాల్సిన బాధ్యత ఉందని పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే శోభా హైమావతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలతో రానున్న ఎన్నికల్లో విజయం సాధించడం ఖాయమన్నారు. పార్టీని వీడిన ఎస్కోట మండల ముఖ్య నేతలు మంత్రి బొత్స సత్యనారాయణ మద్దతుతోనే ఈ స్థాయికి చేరుకున్నారని, మంత్రితో వారి కుటుంబానికి 30 ఏళ్లుగా సాన్నిహిత్యం ఉందని, మరి మంత్రి బొత్స భార్య ఝాన్సీ లక్ష్మి విశాఖ పార్లమెంట్ నుండి ఎంపీగా బరిలో ఉన్నారని, వారికి నేరుగా సాయం చేయాల్సిన అవసరం ఉన్న ఈ సమయంలో మీరు పార్టీని వీడడం భావ్యమా ఆలోచించాలని హితవు పలికారు. మళ్లీ మీరు పార్టీలోకి వస్తే సముచిత గౌరవం ఉంటుందని స్పష్టం చేశారు. వేపాడ జడ్పీటీసీ సేనాపతి అప్పారావు, కొత్తవలస ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, జామి, ఎస్కోట, వేపాడ మండల పార్టీ అధ్యక్షులు గొర్లె రవికుమార్, మోపాడ కుమార్, జగ్గుబాబు, గుమ్మడి సత్యనారాయణ, బొంతల వెంకట్రావు, ఎస్కోట వైఎస్ ఎంపీపీ పినిశెట్టి వెంకటరమణ, రాష్ట్ర ఫోక్ డైరెక్టర్ వాకాడ రాంబాబు, సీనియర్ నాయకులు గొరపల్లి శివ, బొగత వెంకటేశ్వరరావు తదితరులు మాట్లాడుతూ ఎమ్మెల్యే కడుబండి భూ కబ్జా కోరు అని విమర్శలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఇప్పటికైనా మించిపోయింది లేదని, పార్టీని వీడిన వారు తిరిగి వస్తే మరింత గౌరవం ఉంటుందని వ్యాఖ్యానించారు. ఇక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీగా రఘురాజుకి, అతని భార్యకు వైఎస్ ఎంపీపీగా ఉన్నత పదవులు ఇచ్చి గౌరవం ఇచ్చిందని గుర్తు చేశారు. రానున్న ఎన్నికల ఎమ్మెల్యే కడుబండికి ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ప్రకటించారు. విలేకరుల సమావేశంలో పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు పాల్గొన్నారు.
మా శృంగవరపుకోట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నియోజకవర్గంలో ఉన్న అందరూ సీనియర్ నాయకుల తరఫున మా గౌరవ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మా పెద్దలు విద్యాశాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ గారు, అదేవిధంగా మా జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ మజ్జి శ్రీనివాసరావు గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఈ ప్రెస్ మీట్కి ఇవ్వడానికి కారణం, నిన్ననే కొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరటం, ఆ చేరిన సందర్భంగా మా పెద్దలు ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, నాయకులకి ఒక సందేశం ఇమ్మని చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పుట్టిందో మీకు అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి ప్రభుత్వం పెద్ద దిక్కుగా ఉండాలని ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే పరిపాలన అందించారో, ఆ పరిపాలన రాజశేఖర రెడ్డి గారి తదనంతరం ఆ ఆలోచనలు అవన్నీ కూడా నేలమట్టం అయిపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి తండ్రి గారి ఆశయాలన్నీ 100కి 100% నెరవేర్చడం కోసం ఒక ప్రజా సంకల్ప యాత్ర, ఓదార్పు యాత్ర చేసి 2019లో అధికారం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ దేశ చరిత్రలో ఏ ప్రధానమంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి కానీ 100కి 100% ప్రజల కోసమే ప్రభుత్వం అని పరిపాలన అందించి చూపించిన నేత ఎవరు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరలో ఎవరు లేరు. ఈ మేడం మాట్లాడతారు.